ఏ నీరు వచ్చినా, ఏ ఏరు వచ్చినా, ఎక్కడ ముంచేసినా, ఎక్కడ ప్రాబ్లం అయినా, ఏ కాలువలు అంటే నీరు పారకపోయినా, కాలువ మీద అప్పుడు బిల్డింగ్లు కడుతున్నా, ఇల్లు కడుతున్నా, మెట్లు కడుతున్నా ఎవరు ప్రశ్నించే దమ్ము ఎవరికి ఉండదు. ఇప్పుడేమో ఆడే ఆ ఎమ్మెల్యే ఏం చేశాడు, ఈ ఎమ్మెల్యే ఏం చేశాడు, గవర్నమెంట్ ఏం చేస్తుంది, చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, జగన్ ఏం చేస్తున్నారని ఇప్పుడు బాధలు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు. మరి ప్రశ్నించే దమ్ము ఎవరికైనా ఉన్నదా? ఎవరికి ఉండదు. ఎవరు ఎక్కడ ఏం చేస్తుంటే చేసుకోనిలే, అడిగే ఎవడు అడగడు. ఒక కాలువ మీద ఇల్లు కడుతుంటే ఆ నీరు వెళ్ళకంటే అక్కడ ఇల్లు అయిపోతుంది, ఎందుకు అక్కడ కట్టాలని అడిగేవాడు ఎవడున్నాడా? అప్పుడు అడగరు. ఇప్పుడు అన్నీ కావాలి వీళ్ళకి, తినడానికి పొట్లాలు కావాలి, మంచినీళ్ళు కావాలి, గవర్నమెంట్ ఏటి ఇవ్వదు, మాకు పట్టించుకోదని. మళ్ళీ ఓట్లు వేసినప్పుడు ప్రతి ఓడికి డబ్బులు కావాలి, డబ్బులు ఇవ్వందే ఓట్లు వేయరు. మాకు ఎంత ఇస్తున్నారు, ఓటుకు 1000 ఇస్తారా, 2000 ఇస్తారా, 3000 ఇస్తారా అని అడుగుతారు. వాళ్ళు కూడా అలాగే. మరి ఇప్పుడు ఎందుకు ఎమ్మెల్యేలు ఎందుకు పనిచేయాలి, గవర్నమెంట్ ఎందుకు పనిచేయాలి? డబ్బులు తీసుకోకంటే ఓట్లు ఎవరు వేయలేదు కదా. అలాంటప్పుడు అసలు ఇలాంటివి పట్టించుకోకపోవడమే మంచిది. ఎవరు కూడా అందరికీ తెలిసి రావాలి కష్టాలంటే ఏంటి, అసలు ఎందుకు ప్రశ్నించరు అనేది తెలియాలి అందరికీ. చంద్రబాబు నాయుడు అయితేనేమి, లేదంటే జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, లేదంటే ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు అయితేనేమి, ఎక్కడి నుంచి ఇస్తారు? ఎవరిది ఆ డబ్బు? వాళ్ళు పాకెట్ నుంచి ఇస్తున్నారా, లేదంటే ఆస్తులు అమ్మేసి ఇస్తున్నారా? ఇవన్నీ కూడా మన ట్యాక్సులు, మన డబ్బు, మన కట్టిన ట్యాక్సులు అన్నీ వెళ్ళి మళ్ళీ మనకి రిటర్న్ అవుతాయి తప్ప ఎవరి దగ్గర కూడా ప్రింటింగ్ మిషన్లు ఏమి లేవు కొట్టేసి ఇచ్చేయడానికి. ఇది ఎవరికి తెలీదు. ప్రతి ఓడు కూడా వాళ్ళది ఇవ్వలేదు, ఇల్లు ఇది ఇవ్వలేదు, ఇది చేయలేదు అని చెప్తారు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం డబ్బులు ఇవ్వందే ఎవడు కూడా ఓట్లు వేయడు. మరి వాళ్ళు ఎందుకు చెయ్యాలి? మరి ఆ ఖర్చు పెట్టిన డబ్బులన్నీ తీయాలి అంటే మరి మీకు పని చేసి పెట్టి ఆ ఖర్చు పెట్టిన డబ్బులు తీసి మరి వాళ్ళు మాత్రము మరి వాళ్ళ ఖజానా వాళ్ళు నింపుకోవద్దా? మరి ఇలాగా జరుగుతుంటాయి అన్నమాట. లేదంటే అప్పులు చేసి కోట్లు కోట్లు అప్పులు చేస్తారు, జనాలకి ఫ్రీ పథకాలు ఇస్తారు. మరి ఈ అప్పు అలా పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒకరోజు రాష్ట్రాన్ని తాకట్టు పెట్టవలసిన వస్తుంది అనమాట.